karimnagar నుండి శబరిమల వరకు చేపట్టిన మహాపాదయాత్ర 13వ రోజుకు చేరింది. గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఉదయం లలితాదేవి దేవాలయం నుండి బయలుదేరి శాఖాపూర్ గ్రామానికి చేరుకున్నారు. అక్కడ సిద్దిపేట జిల్లా తిమ్మారెడ్డిపల్లెకు చెందిన ఏలూరి రామరెడ్డి, నరేష్ రెడ్డి, రజిత, సరిత, బుచ్చవ్వ కుటుంబ సభ్యులు అన్నప్రసాద వితరణ చేపట్టారు. తిరిగి సాయంకాలం కానిమెట్ట అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దర్శించుకున్నారు. మంథని మండలం గుంజపడుగు గ్రామానికి చెందిన గట్టు రామన్న శర్మ, సరోజన కుటుంబ సభ్యుల సాయంతో అల్పాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహాపాదయాత్ర బృందం, రాములు, అయ్యప్ప దీక్ష పరులు తదితరులు పాల్గొన్నారు.
శరణ స్వామి karimnagar టు శబరిమల మహాపాదయాత్ర బయలుదేరి ఈరోజు 13వ రోజు. ఈరోజు ఉదయం లలితాంబ తపోవనం దేవాలయం చేరుకొని ఇక్కడ శాఖాపూర్ టోల్గేట్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పరిచిన మాకు తిప్పారెడ్డికి చెందిన ఎల్లూరి రామరెడ్డి, నరసింహారెడ్డి వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పరిస్తారు. తిరిగి సాయంకాలం కనిమెట్ట అయ్యప్ప స్వామి టెంపుల్లో గుంజపడుగు రామన్న మంతిని వారు అల్పాహారం అందజేశారు. వారి కుటుంబ క్షేమం ఉండాలని కోరుకుంటూ రేపు తిరిగి ఇక్కడనే మధ్యాహ్నం కనిమెట్ట అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పడేసిన స్వామి.